మన శరీరం మెంటల్గా, ఫిజికల్గా ఏ పనికి చేయడానికి సహకరించినప్పుడు దాన్ని బద్ధకం అంటారు. ఏ పని మీద ఆసక్తి లేకపోవడం, ఎప్పుడూ అలసిపోయినట్లు అనిపించడం, ఎక్కువగా నిద్రపోవడం ఇవన్నీ బద్ధకం లక్షణాలు. ఇది చిన్న సమస్యలా అనిపించినా దాని వలన మన పనులు ఆలస్యం అవుతాయి, మన జీవితంలో ప్రగతి తగ్గిపోతుంది. మరి ఈ బద్ధకాన్ని తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? రోజువారి పనుల్లో టైమింగ్స్ని మార్చుకోవాలి. అలసట రాకుండా ఒక పని తర్వాత ఇంకో పనిలో నిమగ్నమవుతూ ఉండాలి. ఖాళీగా కూర్చోవడం బద్ధకాన్ని మరింత పెంచుతుంది. అన్ని పనులు ఒకేసారి చేయాలని ప్రయత్నించకండి. ముందుగా ఈజీగా చేసే పనులను మొదలు పెట్టండి. ఇలా చేస్తే ఒత్తిడి అనేది తగ్గుతుంది. తర్వాత మిగిలిన పనులు నెమ్మదిగా పూర్తి చేసుకోవచ్చు. మనం మానసికంగా అలసిపోయినప్పుడు మన మెదడు పనితీరు తగ్గుతుంది. అందుకే రోజు 7 నుంచి 8 గంటల నిద్ర తప్పనిసరి. అదే సమయానికి నిద్రపోవడం, అదే సమయానికి లేవడం అలవాటును చేసుకోవాలి. నిత్యం వ్యాయామం, ధ్యానం చేయడం వల్ల శరీరం ఉత్సాహంగా ఉంటుంది, సోమరితనం తగ్గిపోతుంది, శరీరానికి ఎనర్జీ వస్తుంది, మనసు ఫ్రెష్గా ఉంటుంది. అందువల్ల బద్ధకం పోవాలంటే డైలీ లైఫ్లో కొన్ని చిన్న మార్పులు చేసుకోవాలి. సమయపాలన, సరైన నిద్ర, వ్యాయామం, ధ్యానం ఇవన్నీ పాటిస్తే మన శరీరం, మనసు చురుగ్గా మారి జీవితంలో ముందుకు తీసుకెళ్తాయి.